జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర Jagan ఏం చేసేవారు? బంజారా హిల్స్లో ఎటువంటి లీలలు నడిపేవారు ఆయన? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గత చరిత్ర తవ్వి చూస్తే అంత దారుణంగా ఉంటుందా? అంటే వ్యక్తిగతంగా Pawan కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారని బురద బురద జల్లుతున్నారా, లేదంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కీలకమైన డాటా ఏదైనా Pawan కళ్యాణ్ గారి దగ్గర ఉందా? ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు వింటే
Jagan బతుకు జూబ్లీ హిల్స్ సొసైటీ ఫామ్ అవ అయినప్పటి నుంచి నాకు తెలుసు. అదే చెక్ పోస్ట్ లో ఏం చేసేవాడు నాకు తెలుసు. కాంటికి రెస్టారెంట్ బంజారా హిల్స్ లో ఏం చేసేవాడు తెలుసు. మాట్లాడితే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఉంటాడు. నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే నా దగ్గర టన్నులు టన్నులు ఇన్ఫర్మేషన్ Jagan, మర్చిపోకు. ఇప్పుడు దాకా నువ్వు Pawan కళ్యాణ్ తాలూకు శాంతిని చూసావు, మంచితనాన్ని చూసావు. Jagan నీకు యుద్ధాన్ని ఇస్తాను, మర్చిపోకు. యుద్ధం.
కంప్లీట్గా ఇది వ్యక్తిగత టార్గెట్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రెస్టారెంట్లో ఏదో చేసేవారట, చెక్ పోస్ట్ దగ్గర ఏదో చేసేవారట. మరి ఆయనకి ఇప్పుడు టన్నులు టన్నులు ఉందంట ఆయనకి సంబంధించిన మ్యాటర్ ఈయన దగ్గర. అంత టన్నులు టన్నులు ఉంటే ఒక టన్ను రిలీజ్ చేస్తే అయిపోద్దిగా. కనీసం జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఏం చేసేవారు, మరి రెస్టారెంట్లో ఏం చేసేవారు ఒకసారి బయట పెట్టేస్తే అయిపోతుంది కదా. అంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఏమైనా భయపడుతున్నారా? అంటే Pawan కళ్యాణ్ గారు అయితే అలా భయపడరు, ఎవరికి భయపడరు. ఆయన భయపెట్టే వ్యక్తే కానీ భయపడే వ్యక్తి కాదు ఆయన. కాకపోతే ఇంకా ఏంటో వ్యక్తిగత సమాచారాన్ని లీక్ చేయడానికి ఎక్కడో ఆయన వెనకడుగేస్తున్నారు. ఎన్నికల సమయంలో ప్రతిదీ ఒక అస్త్రమే కాబట్టి నిజంగా ఆయన దగ్గర అంత సమాచారం ఉంటే లీక్ చేసేస్తే అయిపోద్ది. ఎందుకంటే గతంలో వాలంటీర్ల గురించి అలాగే అన్నారు కదా, వాలంటీర్లు డేటాను సేకరించి అమ్మాయిల అపహరణకు వాళ్ళు కా కారణం అవుతున్నారని రకరకాల వ్యాఖ్యలు చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఆయనకు ఉంది అని చెప్పారు. తీరా మొన్న ఎవరో కేసు పెట్టి ఏదో చేశారు, నెక్స్ట్ డే నేను వాలంటీర్లు ఏమనలేదు అన్నారు. మేబీ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కూడా అలాంటివేనా, లేదంటే నిజంగా ఆయన దగ్గర టన్నులు టన్నుల నిజంగా సమాచారం ఉందా?